Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి హెల్దీ రెసిపీ అండి, బీట్రూట్ ఫ్రై. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా బీట్రూట్ ఫ్రైని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఇలాగ చేసుకుని తీసుకున్నామంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి ఈ బీట్రూట్ వల్ల. ఇలా చేసుకుని మనం వేడివేడి అన్నంలోకి అలాగే సాంబారు రసంలోకి మనం సైడ్ డిష్గా తీసుకోవచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. అలాగే ఇక్కడ నేను అప్పటికప్పుడు ఒక పొడి రెడీ చేసుకుని వేసుకున్నాను. ఇది వేసుకోవటం వల్ల మరింత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక రెండు వరకు కూడా బీట్రూట్ని తీసుకున్నాను. పీల్ ఆఫ్ చేసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని బాగా సన్నగా చాప్ చేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నాను. అలాగే ఇంకో సైడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి వన్ అండ్ హాఫ్ కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుని, ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత తాలింపు గింజలు వేసుకుని అలాగే గ్రీన్ చిల్లీని సన్నగా కట్ చేసి వేసానండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుని ఇవన్నీ కూడా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు వేసుకుని మనం ఒకసారి మొత్తం కూడా బాగా కలిసేలాగా కలుపుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఫ్రై చేసుకుందాము. ఇది ఇలాగ ఫ్రై అవుతుండగా ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకుందాము. ఇలాగ వేసుకొని మనం మరొకసారి కలుపుకొని మరికొంచెం సేపు ఫ్రై చేసుకుందాము. మరీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, జస్ట్ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం బాగా సన్నగా చాప్ చేసుకొని పెట్టుకున్నాం కదా బీట్రూట్ ముక్కలు, ఇంకా అవి వేసుకుందాము. అవి కూడా వేసుకొని మరొకసారి మనం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ కొంతసేపు మనం ఫ్రై చేసుకుందామండి. ఇలాగ మనం బాగా సన్నగా చాప్ చేయటం వల్ల చాలా త్వరగా ఫ్రై అయిపోతుంది ఈ బీట్రూట్. అలాగే మనం ఆనియన్ ముక్కలు ముందుగా ఒక ఫార్టీ పర్సెంట్ వరకు కూడా ఫ్రై అవనిస్తే సరిపోతుందండి. ఈ బీట్రూట్తో పాటు చక్కగా ఫ్రై అయిపోతాయి అవి కూడా. అలాగే ఇది ఫ్రై అవుతుండగా ఇంకో సైడు ఒక చిన్న రోల్ తీసుకుని దానిలోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అలాగే ఒక నాలుగైదు వరకు కూడా వెల్లుల్లి వేసుకుని మనం ఇలాగా కచ్చాపచ్చగా దంపేసుకొని పేస్ట్ని రెడీ చేసుకుందామండి. ఇది వేసుకోవటం వల్ల మనం చేసే ఈ బీట్రూట్ ఫ్రై టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, రెడీ అయిపోయింది. దీన్ని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే ఇక్కడ మనకు బీట్రూట్ ఫ్రై అయిపోయిందా లేదా అనేది ఒకసారి చూసుకుందామండి. ఒకసారి కలిపేసుకుని చూసుకుందాము. చక్కగా మనకు ఇక్కడ బీట్రూట్ ఫ్రై అయిపోయింది. ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, కట్ చేస్తూ ఉంటే చక్కగా కట్ అయిపోతుంది. ఇక ఇలాంటి టైంలో మనం రుచికి సరిపడా కారాన్ని యాడ్ చేసుకుందామండి. ఇక్కడ నేను లైట్గా కారాన్ని వేస్తున్నాను. వేసుకొని మరొకసారి కలిపేసుకొని మరొక వన్ మినిట్ వరకు కూడా మనం ఫ్రై చేసుకుందాము. మరొక వన్ మినిట్ తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా ఈ కొబ్బరి వెల్లుల్లి పేస్ట్, ఇది వేసుకుందామండి. వేసుకుని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇది వేయటం వల్ల ఈ బీట్రూట్ టేస్ట్ చాలా బాగుంటుంది. బీట్రూట్ ఫ్రై టేస్ట్ గుమగుమలాడుతూ మంచి స్మెల్ వస్తూ ఉందండి.
ఇలాగ చేసి పెట్టండి, ఇంట్లోని వారందరూ కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ఇలాగ మనం ఒకసారి బాగా కలిపేసుకొని జస్ట్ కొంతసేపు అలాగ ఫ్రై అవనిచ్చేసి ఇక స్టవ్ ఆపేసుకొని చక్కగా వేడివేడిగా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ నోరూరించేలాగా ఉండే మన బీట్రూట్ ఫ్రై రెడీ అయిపోయింది. ఇష్టం లేని వారు కూడా, బీట్రూట్ అంటే ఇష్టం లేని వారు కూడా ఇలా చేసి పెట్టండి, ఎంతో ఇష్టంగా తింటారు. అంత టేస్టీగా ఉంటుందండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే ఈ బీట్రూట్ తోటి మనం ఇలాగ ఫ్రై చేసుకున్నాం అనుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. విటమిన్స్, మినరల్స్, అలాగే యాంటీ ఆక్సిడెంట్స్, సో ఇలాగ మనం చెప్పుకుంటూ పోతే ఎన్నో రకాలుగా మన హెల్త్కి యూజ్ అవుతుందండి ఈ బీట్రూట్. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి.